హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. వీడియో ఓపెన్ చేయగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఏంటంటే ఈ యొక్క ఏపీడిఎస్సికి సంబంధించి మాక్ టెస్ట్ ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడుకుంటున్నాము. అలాగైతే చాలామంది అభ్యర్థులు ఏంటంటే మెగా డిఎస్సి తీయాలి అని చెప్పి చాలా వరకు కూడా చేస్తున్నారు ధర్నాలు గట్రా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ ప్రాసెస్ మాత్రం మనకేంటంటే కంటిన్యూ అవుతున్నట్లుగా మనమైతే చూడొచ్చు. అలాగైతే ఇప్పుడు మీరేంటంటే చాలా వరకు కూడా స్పీడ్గా ప్రిపేర్ అవ్వడం చాలా వరకు కూడా మంచిది అని అయితే మనం చెప్పుకోవచ్చు. మరి మెగా డిఎస్సి ఇవన్నీ కూడా ఏంటంటే ఫ్యూచర్లోనే మనం ఇంకా చూడాలి. సో మనకేంటంటే మీ అందరికీ కూడా తెలిసిందే, ఈ డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి ఇవన్నీ కూడా మీరు చూసే ఉంటారు. అలాగైతే మీ గురించి ఏంటంటే ఈరోజు ఒక మాక్ టెస్ట్ అనేది నేనేంటంటే మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ మాక్ టెస్ట్కి సంబంధించినటువంటి లింక్ ఏదైతే ఉందో దీన్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. దీని మీద మీరు ఎప్పుడైతే క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, మీరేంటంటే ఇవన్నీ కూడా పైన మీరేంటంటే క్వశ్చన్ చదివి మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇట్లా మీరు కిందకి వచ్చిన తర్వాత, ఓకే, కిందకి మీరు వచ్చిన తర్వాత మీకు ఏంటంటే ఇక్కడ చూడండి సబ్మిట్ అని చెప్పి కనబడుతుంది కదా, ఈ సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకి వస్తుందన్నమాట, ఎవరి స్కోర్ వచ్చేసి 2, ఓకే, ఇలా ఎన్ని మార్కులు వచ్చినాయని 40 మార్కులకి 2 మార్కులు అనమాట. ప్రజెంట్ ఏంటంటే ఇది అనేది నేను ఏంటంటే 40 మార్కులకి మీకు పెట్టడం అయితే జరిగిందనమాట. మీకు ఏంటంటే ఇది కనుక సక్సెస్ అయితే మనకేంటంటే మీరు ఈ టెస్ట్ అనేది చేస్తే మీరు ఏ సబ్జెక్ట్లో ఫాస్ట్గా ఉన్నారు, ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారు అనేటటువంటి విషయం కూడా మీకు తెలుస్తుంది. టెస్ట్ అనేది మొదలు చేయండి. చేసిన తర్వాత మీకు ఏంటంటే ఫుల్ ఫెజ్యువల్గా యాక్చువల్గా మనం ఏంటంటే కొత్త సిలబస్ ఆధారంగా చేసుకుని మీకు మాక్ టెస్ట్లు అనేవి కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే, ఇంకోటి ఏంటంటే క్యాస్ట్ వైజ్గా వేకెన్సీస్కి సంబంధించి వీటన్నిటికి సంబంధించి మనం ఒక అనలైసిస్ అనేది కూడా మన ఛానల్లో మనం పెట్టుకుందాము. ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఏంటంటే మొత్తం అంతా కూడా మన ఛానల్లో యూస్ఫుల్ కంటెంట్ మాత్రమే ఉంటుంది. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ మనకి ఈ వీడియోలో మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Have a next.